Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఎలాగైనా మళ్లీ అధికారం దక్కించుకోవాలని tdp అధినేత చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తన రాజకీయ అనుభవాన్నంతా ఈ ఎన్నికల్లో వినియోగిస్తున్నారు. అంతేకాదు, కొన్ని నియోజకవర్గాలపై ఆయన ప్రత్యేక దృష్టి పెట్టినట్టు కూడా కనిపిస్తోంది. అంతేకాదు, Ysrcp లోని కొందరు ముఖ్య నేతలను ఓడించాలనే విషయంలోనూ ఆయన అంతే పట్టుదలగా ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఆ జాబితాలో కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన Ysrcp ఎమ్మెల్యే కొడాలి నాని కూడా ఉన్నారు. చంద్రబాబును తీవ్రంగా విమర్శించే వారిలో ముందు వరుసలో ఉండే కొడాలి నాని గత ఎన్నికల్లో tdp ని ఎదిరించి గుడివాడలో Ysrcp జెండా ఎగరేలా చేశారు. కొంతమంది Ysrcp ఎమ్మెల్యేలు tdp లోకి వెళ్లినా tdp నుంచి Ysrcp లో చేరిన కొడాలి నాని మాత్రం మళ్లీ tdp లోకి వెళ్లేందుకు సిద్ధపడలేదు. పైగా ఎన్టీఆర్ పుట్టిన నియోజకవర్గం కూడా కావడంతో ఈ నియోజకవర్గంలో ఎలాగైనా tdp ని గెలిపించాలని చంద్రబాబు పట్టుదలగా ఉన్నట్టు సమాచారం. స్థానికంగా ఉన్న tdp నేతలెవరూ కొడాలి నానికి పోటీ ఇచ్చే పరిస్థితి లేదనే అంచనాకు వచ్చిన చంద్రబాబు కొడాలి నానిని ఢీకొట్టేందుకు విజయవాడ నుంచి దేవినేని అవినాష్ను గుడివాడ బరిలో దింపారు. ఈ నేపథ్యంలో గుడివాడను గెలుచుకునేందుకు చంద్రబాబు ఎలాంటి ఎత్తులు వేస్తారు, కొడాలి నానిని ఏ రకంగా టార్గెట్ చేస్తారన్నది అందరిలోనూ ఆసక్తి రేపుతోంది.